74% ఇందిరమ్మ ఇళ్ల సర్వే పూర్తి. జిహెచ్ఎంసీలో అతి తక్కువగా 16% పూర్తి. సంక్రాంతి తర్వాత లబ్ధిదారుల ఎంపికకు ఏర్పాట్లు. మంత్రి పొంగులేటి కీలక ప్రకటన. రాష్ట్ర వ్యాప్తంగా indiramma illu app survey 74% పూర్తయింది.
నువ్వు పిల్ల బాగోదు.
ఇక ఇళ్ల కోసం ప్రభుత్వానికి ప్రజాపాలన కార్యక్రమంలో 80 లక్షల దరఖాస్తులు రాగా ఇప్పటి వరకు 59 లక్షలు అంటే దాదాపు 60 లక్షల దరఖాస్తులు సర్వే అయితే నిర్వహించారు. అత్యధికంగా నల్గొండ జిల్లాలో 94% పూర్తయింది. జిహెచ్ఎంసీ పరిధిలో అతి తక్కువగా 16% దరఖాస్తులు సర్వే పూర్తయింది. హైదరాబాద్ మినహా మిగిలిన అన్ని జిల్లాల్లో 32 జిల్లాల్లో వారం రోజుల్లో 100% పూర్తయ్యే అవకాశం అయితే ఉంది. సంక్రాంతి తర్వాత గ్రామ సభలు ఏర్పాటు చేసి లబ్ధిదారుల జాబితా తయారీకి ఏర్పాట్లు జరుగుతున్నట్లయితే చెప్పారన్నమాట. తమను కూడా పరిశీలించిన విజ్ఞప్తులు అయితే కొంతమంది కోరడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వం గత ఏడాది ప్రజాపాలన దరఖాస్తు స్వీకరించింది. తెల్ల రేషన్ కార్డు ఉన్న వారికి పథకాలు అనడంతో చాలామంది ఇందిరమ్మ ఇళ్ల కోసం దరఖాస్తు చేసుకోలేదు. అందులో సొంత స్థలాలు ఉన్నవారు కూడా ఉన్నారు. ప్రస్తుతం ఆన్లైన్లో నమోదు చేసిన ప్రజాపాలన దరఖాస్తులకి యాప్ సర్వే నిర్వహిస్తున్నారు. ప్రజాపాలన కార్యక్రమం ముగిసిన తర్వాత చాలామంది ఇందిరమ్మ ఇళ్ల కోసం అధికారులు దరఖాస్తులు అయితే సమర్పించారు. ప్రస్తుతం సర్వేలో తమ దరఖాస్తులు కూడా పరిశీలించాలని వారైతే కోరుతూ ఉన్నారన్నమాట. సో ఈ విధంగా ఏది ఏమైనా మొత్తంగా సర్వే అయితే అయిపోతుంది. సో తొందరలోనే ఇళ్ల లబ్ధిదారులను అయితే శాంక్షన్ చేయబోతున్నారు. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.